చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. విపక్షంలో ఉన్నప్పుడు కానీ ప్రస్తుతం అధికారం వచ్చాక కానీ తెలుగుదేశం పక్షాన ఎంత అరాచకంగా సోషల్ మీడియాను నడిపించింది ఆయన కన్నా ఎవరికి బాగా తెలుసు. దానికి లోకేష్ బృందమే నాయకత్వం వహించిందని వైఎస్ఆర్సీపీ నేతలు చెబుతుంటారు. ప్రధాన మీడియా ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటివి పచ్చి అబద్ధాలు రాసి జగన్ ప్రభుత్వాన్ని బందా బదనాం చేయడానికి కంకణం కట్టుకుని పనిచేస్తాయి. ఈ సందర్భంలో ఎప్పుడైనా ప్రభుత్వం వైపు నుంచి రియాక్షన్ వచ్చి కేసులు పెట్టే యత్నం ఇంకే యత్నం చేస్తే ఇంకేముంది, ప్రజాస్వామ్యం కూనీ అయిపోయిందని మీడియా స్వేచ్ఛను అరికడతారా అంటూ నానా నానా యాగి చేసేవారు. ఏపీ రూపాయలు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులతో నాశనమైపోయిందని, నాసిరకం మద్యంలో ముప్పై వేల మంది చనిపోయారని, జగన్ ప్రజల భూముల్ని లాగేసుకుంటున్నారని, ఇక ఇలా అనేక అంశాలలో చంద్రబాబు ఆరోపణలు చేయడం తదుపరి ఎల్లో మీడియా తన సోషల్ మీడియా ద్వారా విపరీతమైన విష ప్రచారం చేయించేవారు. అప్పుడు సోషల్ మీడియా అవసరం ఆయనకు కనిపించింది. అధికారంలోకి వచ్చిన తరువాత కూడా ఈ ధోరణి మారలేదు సరికదా మరి మరింత పెరిగిపోయింది. ఒక పక్క లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో వైఎస్ఆర్సీపీ కార్యకర్త నేతలు వైఎస్ఆర్సీపీ అనుకూల సోషల్ మీడియా వారిపై విచ్చలవిడిగా అక్రమ కేసులు బనాయించడం చూస్తూనే ఉన్నాం. ఎటు అధికార ఇటు అధికారం ఉంది కదా ఉంది కనుక తన అనుకూల సోషల్ మీడియా వైఎస్ఆర్సీపీ వారిపై ఎంత నీచగా పోస్టులు పెట్టినా వారి జోలికి పోలీసులు వెళ్ళరు. అదే వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులైన వారైనా పరులు ఎవరైనా వ్యతిరేకంగా పోస్టులు పెడితే పోలీసులు వెంటనే కేసులు పెట్టేస్తున్నారు. దాదాపు పన్నెండు వందల మంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెట్టారని చంద్రబాబు ప్రభుత్వం ఎంత దారుణంగా వ్యవహరిస్తుందో ఊహించుకోవచ్చు. కాబట్టి చంద్రబాబు గారు సోషల్ మీడియా గాడిన పెట్టాలన్న చిత్తశుద్ధి మీకుంటే దాన్ని మీ పార్టీతోనే మొదలు పెట్టడం మే మేలవుతుంది, నలుగురి నలుగురికి ఆదర్శంగానూ ఉంటుంది. వైఎస్ జగన్ కుటుంబం, అంబటి రాంబాబు, రోజా వంటి వైఎస్ఆర్సీపీ నేతల కుటుంబాలపై నీచమైన పోస్టులు పెట్టిన టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులపై ఎంతమందిపై కేసులు పెట్టారు మీరు? ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తున్న వారిపై కక్ష కట్టి తప్పుడు కేసులు పెట్టడం ఏపీ పోలీసులపై హైకోర్టు సైతం ఆగ్రహం వ్యక్తం చేసింది కదా. మాజీ ముఖ్య మాజీ మంత్రి రోజాను ఉద్దేశించి అత్యంత దారుణమైన వ్యాఖ్యలు చేసిన బండారు సత్యనారాయణమూర్తికి టీడీపీ టికెట్ ఎలా ఇచ్చారో చెప్పగలరా? అదే వ్యక్తిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మెచ్చుకు మెచ్చుకుంటున్నారంట. కూటమి నేతలు తెర వెనుకకు ఇవి నాము నమూనాలు మాత్రమే. సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని ఎవరైనా తప్పుగా వ్యవహరిస్తే వారిపై చర్యలు తీసుకోవచ్చు. కానీ వారి భావప్రకటన స్వేచ్ఛను నియంత్రించాలని, వేధించాలని ప్రయత్నాలు చేయడం శోచనీయం. ఎన్నికల హామీలను సజావుగా అమలు చేసి ప్రజలకు ప్రజానుకూల విధానాలను ఆచరిస్తే ఎవరు ఏమి పోస్టులు పెట్టకున్నా ప్రభుత్వానికి ఏమీ కాదు. అయితే కూడా ప్రభుత్వం అబద్ధాల పునాదులపై నిర్మించింది కనుక ఇప్పటి సోషల్ మీడియా భయం చుట్టుకున్నది.